హలో, నేను మీ cs rao. Sujana Chowdary ఆయన హెల్పింగ్ నేచర్ కలిగినటువంటి పొలిటీషియన్ అనేది తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి వాళ్ళు చాలామంది చెప్తూ ఉంటారు. ప్రస్తుతం ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు. గతంలో తెలుగుదేశం పార్టీ నుంచి 2 సార్లు రాజ్యసభ అయ్యారు, కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు. ఆయన ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు, bjp లో ఉన్నారు. తెలుగుదేశం పార్టీలో కీలకమైనటువంటి లీడర్గా ఉంటూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి దగ్గరగా కూడా ఉన్న లీడర్ ఆయన. కార్యకర్తల్ని చాలా వరకు సంతృప్తిపరిచినటువంటి లీడర్ అన్ని విషయాల్లో కూడా సుజనా చౌదరి గారు. సో ఆయన అంటే ఇప్పటికి కూడా తెలుగుదేశం పార్టీ క్యాడర్లో ఒక అభిమానం, ఒక కమిట్మెంటు ఉంది. అలాంటి ఆయన bjp కి వెళ్ళినప్పటికి కూడా ఇప్పటికి కూడా తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఆయన నాయకత్వాన్ని అంగీకరిస్తూ ఉంటుంది. bjp వేస్తున్నటువంటి ఎత్తుగడలో భాగంగా సుజనా చౌదరిని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక అస్త్రంగా ఉపయోగించుకోవాలి అనేటువంటిది ఢిల్లీలో జరుగుతున్నటువంటి చర్చ. దానికి కారణం తెలుగుదేశం పార్టీలో ఇప్పటికీ కూడా ఆదరించేటువంటి లీడర్లు ఎవరైనా ఉన్నారంటే క్యాడరు అది సుజనా చౌదరి గారు అని చెప్పి bjp గ్రహించింది అనేది ఒక అభిప్రాయం. అందుకే సుజనా చౌదరి గారి ఫేస్ని ముందు పెట్టి bjp పెద్దలు ఆంధ్రప్రదేశ్లో ఆడాల్సినటువంటి రాజకీయ ఆటను మొదలు పెట్టాలి అనేటువంటి ఒక ఆలోచనకు వచ్చారు. దానికి సంబంధించిన బ్లూ ప్రింట్ని రచించారు అనేది కూడా తెలుస్తుంది. ఏంటి అదేనంటే, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ bjp అధ్యక్షురాలుగా పురంధరేశ్వరి గారు ఉన్నారు. ఆవిడ్ని మార్చాలి అనేటువంటి ఆలోచన bjp చేస్తుంది. చాలా కాలంగా వినిపిస్తున్నటువంటి న్యూస్. ఆవిడికి బదులుగా ఎవరిని అధ్యక్షుడిని చేయాలి అనేటువంటి కసరత్తు చాలా కాలంగా bjp చేస్తుంది. అన్ని కోణాల నుంచి ఆలోచిస్తుంది. రాబోయేటువంటి పరిణామాలని కూడా అంచనా వేస్తూ bjp అధ్యక్షుడు నియమించాలనేటువంటి ఒక అభిప్రాయానికి ఢిల్లీ bjp పెద్దలు వచ్చినట్టు తెలుస్తుంది. ఒకవైపు తెలుగుదేశం పార్టీ క్యాడర్కు పాజిటివ్గా కనిపించాలి, ఇంకొకవైపు bjp కి కమిట్మెంట్గా పనిచేయాలి, మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కూడా బలంగా నమ్మేటువంటి నాయకుడు కావాలి. ఈ మూడు కోణాల నుంచి ఆలోచిస్తుంది bjp. ఆ ఆలోచన నుంచి వచ్చినటువంటి పేరే సుజనా చౌదరి అనేది చాలా మంది రాజకీయవేత్తల్లో ఇప్పుడు వినిపిస్తుంది. అందుకే పురంధరేశ్వరి గారి ప్లేస్లో సుజనా చౌదరి గారు ఆంధ్రప్రదేశ్ bjp అధ్యక్షుడు కాబోతున్నాడు అనేటువంటి ఒక రాజకీయపరమైనటువంటి న్యూస్ ఢిల్లీ నుంచి అమరావతి వరకు చక్కర్లు కొడుతోంది సోషల్ మీడియాలో.
మరి ఈ ప్రయోగం ఫలిస్తుందా అని అంటే రాబోయేటువంటి రోజుల్లో bjp ఎలాంటి ఎత్తుగడలు వేస్తుంది అనే దాని మీద రకరకాలుగా చర్చ జరుగుతూ ఉంది. ఎందుకంటే bjp ఎప్పుడు కూడా రాజ్యాధికారాన్ని కోరుకుంటుంది, అధికారంలోకి రావాలని కోరుకుంటుంది. కాంగ్రెస్ ముక్త భారత్ అని చెప్పి నినాదాన్ని వినిపిస్తూ మొత్తం భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో bjp జెండా ఎగరవేయాలి అనేది వాళ్ళ టార్గెట్. ఏ రాజకీయ పార్టీ అయినా అదే అనుకుంటుంది. bjp అనుకొని దాన్ని సాకారం దిశగా వేగంగా వెళ్తోంది, ఒక దండయాత్రే చేస్తుంది రాజకీయంగా. దాంట్లో భాగంగానే కాంగ్రెస్ పార్టీ పాలిత రాష్ట్రాలను ఒక్కోదాన్ని ఆక్యుపై చేసుకుంటూ bjp జెండా ఎగరవేస్తూ ఉన్నారు. ఒకవేళ ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్నటువంటి రాష్ట్రాలు ఉంటే అక్కడ ఆ బలమైనటువంటి పార్టీలతోటి జట్టు కట్టి అధికారాన్ని షేర్ చేసుకుంటున్నారు. ఆ తర్వాత స్టెప్పు రాజ్యాధికారం అందుకోవటమే bjp కి. దానికి ఎగ్జాంపుల్ మహారాష్ట్ర. మహారాష్ట్రలో కూడా అదే జరిగింది. మహారాష్ట్రలో శివసేన తోటి ఎప్పటి నుంచో బంధం ఉంది bjp కి, కానీ శివసేనని నమ్మకంగా చీల్చేసింది. ఆ తర్వాత జరిగినటువంటి ఎలక్షన్లో bjp ఇప్పుడు అధికారంలోకి వచ్చింది. అంటే గత ఎన్నికల్లో శివసేన తోటి పొత్తు పెట్టుకుంది, శివసేనని రెండుగా చీల్చి ఏక్నాథ్ షిండేని బయటికి తీసుకొచ్చింది. తర్వాత తాజాగా జరిగినటువంటి ఎన్నికల్లో డైరెక్ట్గా bjp అధికారంలోకి రాగలిగింది. సో ఇదే పాలసీ అన్ని రాష్ట్రాల్లో అమలు చేయడానికి bjp పెద్దలు ఏమాత్రం సంశయించరు, వాళ్ళు వెనకాడరు కూడా ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితులను పరిశీలిస్తే. మరి ఆంధ్రప్రదేశ్లో రాబోయేటువంటి రోజుల్లో అలాంటి పరిణామం చోటు చేసుకుంటే bjp కి ఒక బలమైన నాయకుడు ఉండాలి, అలాగే ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడు ఉండాలి. తెలుగుదేశం పార్టీ నుంచి ఒకవేళ నాయకత్వం చీలి రావాలి అని అంటే ఈ నాయకుడు పనిచేయాలి, ఈ నాయకుడు పనికి రావాలి bjp పెద్దలకి. బహుశా అందుకే సుజనా చౌదరి గారిని bjp అధ్యక్షుడు చేయాలి అనేటువంటి ఆలోచన bjp పెద్దలు చేసి ఉండవచ్చు. రాజకీయాలు ఎప్పుడు ఎలా మారుతాయో తెలియదు. అనూహ్యమైనటువంటి పరిణామాలు చోటు చేసుకున్నటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. రాజకీయాలు ఈ రోజు ఉన్నటువంటి రాజకీయం రేపు ఉండదు, అమాంతం మారిపోయేటువంటి అవకాశం ఉంది. తెలుగు రాష్ట్రాల్లోనే మనం తీసుకుంటే రాజశేఖర రెడ్డి గారు హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయిన తర్వాత చోటు చేసుకున్నటువంటి రాజకీయ పరిణామాలను మనం చూసాం. అనూహ్యమైనటువంటి రాజకీయ పరిణామాలు. ఆయన హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోవడానికి ముందు వరకు కూడా కేసీఆర్ గారు ఆయన ఇంటి నుంచి బయటకు వచ్చేవాళ్ళు కాదు. ఎప్పుడైతే ఆయన చనిపోయారో, చనిపోయిన నాలుగో రోజు నుంచి యాక్టివ్ అయ్యారు. ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం ఉవ్వెత్తున లేచింది. సీన్ కట్ చేస్తే రాష్ట్రం విడిపోయింది. సో ఇవన్నీ అనూహ్యమైనటువంటి రాజకీయ పరిణామాలు. రోసీ గారు ముఖ్యమంత్రి అయ్యారు రాజశేఖర రెడ్డి గారి తర్వాత. అనూహ్యంగా కిరణ్ కుమార్ రెడ్డి గారు తర్వాత ముఖ్యమంత్రి పీఠాన్ని అందుకున్నారు.
ఆ తర్వాత జరిగిన పరిణామాలు మనం చూసాం. రెండు రాష్ట్రాలు విడిపోవటం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం, ఇవన్నీ కూడా చూసాం మనం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019లో అధికారంలోకి రావడం, ఇవన్నీ అనూహ్యమైనటువంటి పరిణామాలు. ప్రజారాజ్యం పార్టీ పెట్టారు చిరంజీవి గారు, ఆయనకు 18 మంది ఎమ్మెల్యేలు గెలుచుకోగలిగి కీలకంగా మారారు 2009లో. సో ఇవన్నీ కూడా రాజకీయంగా అనుకోనటువంటి, ఊహించినటువంటి పరిణామాలు. అందుకే రాజకీయాల్లో ఎప్పుడు ఏది జరుగుతుందో అంచనా వేయడం అనేది కష్టం. అలాగే రాజకీయాల్లో ఇది జరగదు అని చెప్పడానికి కూడా లేదు. అందుకే రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో bjp వాళ్ళు అనుకుంటుంది ఏంటంటే కింగ్ అన్న కావాలి, కింగ్ మేకర్ అన్న కావాలనుకుంటున్నారు ఎప్పటి నుంచో. అసలు ఆల్రెడీ 2024 ఎన్నికలకు ముందే వాళ్ళు తీసుకున్న నినాదం ఏంది? ఆంధ్రప్రదేశ్లో కింగ్ మేకర్, తెలంగాణలో కింగ్. ఇది తెలంగాణలో కింగ్, అక్కడ కింగ్ మేకర్, ఇదే వాళ్ళు చెప్పినటువంటి నినాదం. కాకపోతే తెలుగు ప్రజలు bjp ని ఆదరించలేదు. అక్కడ కింగ్ కాలేదు, ఇక్కడ కింగ్ మేకర్ కాలేదు. కాకపోతే భాగస్వామ్యంగా ఉంది కాబట్టి అక్కడ ఇప్పుడు కూటమిలో ఉన్నారు. కానీ వాళ్ళకున్న ఓట్ బ్యాంక్ 0.5% అయినప్పటికీ కూడా ఆ పర్సంటేజ్కి మించినటువంటి ప్రాధాన్యత bjp కి లభిస్తుంది ఆంధ్రప్రదేశ్లో. ఇలాంటి పరిస్థితి నుంచి bjp అధికారంలోకి రావాలి అనేటువంటి ఆలోచన bjp పెద్దలు చేస్తున్నారు. అందుకే ముందు చూపుతోటి సుజనా చౌదరి గారిని bjp అధ్యక్షుని చేయాలనేటువంటి ఒక ఆలోచన చేస్తూ ఉన్నారు. అదే జరిగితే తెలుగుదేశం పార్టీ నుంచి క్యాడరు, లీడర్లు షిఫ్ట్ కావడానికి మార్గం సుగమం అవుతుంది. ఈ మధ్యకాలంలో సోము వీర్రాజు గారిని ఎమ్మెల్సీ చేశారు. ఊహించినటువంటి పరిణామం. సహజంగా తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా ఉండేటువంటి ఒక గ్రూపు bjp లో ఉంది. వాళ్ళని 2024 ఎన్నికల సందర్భంగా ఎంకరేజ్ చేయలేదు. కానీ ఇప్పుడు సోము వీర్రాజు గారికి ఎమ్మెల్సీ పదవి అనూహ్యంగా bjp పెద్దలు ఇచ్చారు అని అంటే తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకమైనటువంటి పావులు నిదానంగా కదుపుతున్నారు అనేది అర్థమవుతుంది. మరి ఇప్పుడు సుజనా చౌదరి గారిని కూడా ap bjp అధ్యక్షుని కనుక చేస్తే తెలుగుదేశం పార్టీ క్యాడర్ ప్రస్తుతం కొంత అసంతృప్తిగా ఉంది. అది సోషల్ మీడియాలో గ్రూపుల్లో పోస్ట్ అవుతున్న పోస్టులను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. మరి ఆ క్యాడరు సుజనా చౌదరి వైపు షిఫ్ట్ అయ్యే అవకాశం ఉందని అంటే కొంతమంది లీడర్లు కనుక షిఫ్ట్ అయితే క్యాడర్ కూడా షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంది bjp కి. పైగా సుజనా చౌదరి గారు తెలుగుదేశం పార్టీ క్యాడర్కి అందుబాటులో ఉంటారు bjp లో ఉన్నప్పటికీ కూడా. అందుకే ఇప్పుడు bjp బెస్ట్ ఆప్షన్గా సుజనా చౌదరి గారిని ఎంచుకుంది అనేటువంటిది ఒక ఈక్వేషన్ అయితే, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సామాజిక ఈక్వేషన్లను దృష్టిలో పెట్టుకుని కూడా సుజనా చౌదరి గారిని ఎంపిక చేస్తుంది అనేది కూడా వినిపిస్తుంది. సో మొత్తం మీద ఈ ఎంపిక నిజమైతే, ఇప్పుడు చక్కలు కొడుతున్నటువంటి న్యూస్ నిజమైతే, సుజనా చౌదరి గారు bjp అధ్యక్షుడైతే ఖచ్చితంగా మనం ఊహించినటువంటి రాజకీయ పరిణామాల్ని ఆంధ్రప్రదేశ్లో చూడొచ్చు అని చెప్పి మనం ప్రాథమికంగా ఒక అభిప్రాయానికి రావచ్చు అని చెప్పి విశ్లేషణ చేసుకోవచ్చు. సో bjp అధ్యక్షుడిగా సుజనా చౌదరి గారి పేరు వినిపిస్తుంటే అదే సమయంలో ఏబి వెంకటేశ్వరరావు గారు రాజకీయ ప్రవేశాన్ని 2 రోజుల క్రితమే అనౌన్స్ చేశారు. ఆయన రాబోయే రోజుల్లో ఏం చేయబోతున్నారు అనేది కూడా అనౌన్స్ చేశారు. మరి ఒకవైపు ఏబి వెంకటేశ్వరరావు గారు, ఇంకొకవైపు సుజనా చౌదరి గారు, వీళ్ళు రాజకీయాల్లో యాక్టివ్ అయితే అప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి కొంతమంది అటువైపు జరిగేటువంటి అవకాశం ఉందా అనేటువంటి ఒక చర్చ ఇప్పుడు మొదలైంది. లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలహీనపరచడానికి మాత్రమే ఇలాంటి ప్రయత్నం జరుగుతుందనంటే bjp వాళ్ళు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని బలహీనపరచాలని చెప్పి అనుకోరు, అనుకునే అవకాశం కూడా లేదు. ఒకవేళ అదే ఉంటే కనుక ఈ పాటి కేసులు విచారణ స్పీడప్ అయ్యేది. కాబట్టి bjp రాబోయేటువంటి రోజుల్లో వచ్చేటువంటి పరిణామాలను అంచనా వేస్తూ సుజనా చౌదరి గారిని bjp అధ్యక్షుడిగా చేయాలనే ఆలోచన చేస్తుందని చెప్పి భావించడానికి అవకాశం ఉంది. మరోవైపు ఏబి వెంకటేశ్వరరావు గారు రాజకీయ రంగ ప్రవేశం కూడా దీనికి కొంత బలం చేకూర్చేలా కనిపిస్తుంది. రాబోయేటువంటి రాజకీయ పరిణామాలు అనూహ్యంగా ఉంటాయి అనడానికి మరి మీ ఒపీనియన్ ఏందనేది తెలియజేయచ్చు. Thank you.